వేములవాడ పట్టణంలోని భగవంతరావు నగర్లో శుక్రవారం మధ్యాహ్నం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది పట్టణంలోని పోస్టాఫీస్ సమీపంలో ఉన్న పెరుగు జలంధరి నివాసంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి ఇంట్లో నిల్వ ఉంచిన పత్తి పెద్ద మొత్తంలో దగ్ధమైనట్టు బాధితులు తెలిపారు ప్రమాదం సంభవించిన సమయంలో కుటుంబ సభ్యులు ఇంటి బయట ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు ఈ సందర్భంగా భీములవాడ ఫైర్ ఆఫీసర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ సమాచారం అందిన వెంటనే టీం స్పందించి మంటలను నియంత్రించామని తెలిపారు నివాస గృహాలలో పత్తి వంటి దహనశీల పదార్థాలను నిల్వ చేయకుండా పంట పొలాల వద్ద భద్రంగా ఉంచాలని సూచించారు ప్రభుత్వం నష్టపరిహారం అందించి తనను ఆదుకోవాలని బాధిత రైతు కోరుతున్నారు நம்ம மெல்லி பவர் பண்றது பண்றது லயன் மேன் ஜி கட்டாக

ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం సుమారుగా కొంటిగంట ప్రాంతంలో మా దగ్గరికి ఒక మెసెంజర్ వచ్చి అగ్ని ప్రమాదం సంభవిస్తుంది భగవంత్ నగర్ పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఒక జలేందర్ రైతు అనే ఇంట్లో అగ్ని ప్రమాదం జరుగుతుందని సమాచారం తెలుపగా మేము వెంటనే ఈ అగ్ని రావడం జరిగింది వెంటనే మేము వాటర్ తోటి మటన్ ఆర్పడం జరిగింది ఈ ఇంట్లో పత్తి నిల్వ ఉంచడం వల్ల కొద్దిగా నష్టం సంభవించింది ఈ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల అయింది అయిందని జలేందర్ చెప్తున్నారు మేము ఎందుక అందరికీ చెప్పు ఒకటే ముఖ్యమైన విషయం ఏంటంటే కాలే వస్తువులని ఇంట్లో ఎక్కువగా ఉంచకూడదని మా మనవి ఎక్కువ ఈ ఈ సీజన్లో నవంబర్ డిసెంబర్లో పత్తి ఇంట్లో పెడతారు మేము అన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నా కానీ రైతులు పత్తి ఇంట్లో పెట్టడం వల్ల ఇటువంటి జరిగిన సంఘటనలు జరగడం వల్ల చాలా ఇబ్బంది పడతారు కావున పేములవాడ పట్టణ నగర ప్రా గ్రామ ప్రజలకు తెలియదు పత్తి అనేది నిల్వ ఉంచకండి ఇంట్లో నిల్వ ఉంచకండి ఈ వ్యవసాయ బావి వద్దనే పత్తి నిల్వ పెట్టుకోండి అందరికీ నమస్కారాలు నా పేరు జలేందర్ పెరుగు పత్తి ఆలిపోయిన అరవై డెబ్బై సింటర్లు కరెంటు వల్ల ఇల్లుకు నష్టమైంది అన్నింటికి నష్టమైంది దయచేసి ఆదిసిన గారు దయచేసి చూడాలని మేము గౌరవించేవాడి గారు ఓకే ఓకే పెమ్వాడ నగర్ ఇరువర వార్డులో పెరుగు జలేందర్ సంబంధించిన పత్తి ఈరోజు షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోవడం జరిగింది దాని ద్వారా ఇల్లు కూడా అంటుకోవడం జరిగింది ఇప్పుడు పత్తి ప్లస్ ఇల్లు ఆర్థికంగా వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు స్థానిక ఎమ్మెల్యే గారు దయతలిచి పెద్దలు ఎవరైనా ఉంటే వీళ్ళకి ఆర్థిక ఆర్థికంగా సహాయం చేసి ఆదుకోగలరు